ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు అంతరార్థంలో భాగంగా ఇప్పుడు 65వ నామం, 65వ భాగం. 65వ భాగానికి వచ్చేటప్పటికి మీకు 132వ నామం అండి. 132వ నామం ఏంటంటే నిరాధార. ఇది ఒక నామం అండి. దీన్ని నామంగా చెబితే ఓం నిరాధారాయై నమః అని చెప్పి చెప్పాలండి. అంటే అర్థం ఏంటనమాట, తను మనందరికీ ఆధారం, ఆవిడ అనుగ్రహం. కానీ తనకు ఏ ఆధారము లేదండి. తనకు వెనకాల పుషింగ్ ఇచ్చేవాళ్ళు ఎవరు కూడా, ఆవిడకి ఎవరికాల రక్షించేవాళ్ళు, కాపాడేవాళ్ళు ఆవిడే. దేవతల్ని, ఆఖరికి త్రిమూర్తులకు కూడా ఆవిడే ఆధారం. ఆవిడికి మాత్రం ఎవరూ ఆధారము లేరు. ఈ విషయాన్ని చెప్పటానికే ఇక్కడ ఈ నామంలో దేవి తనకు తానే స్వయంభూ, పరమేశ్వరుడు అంతే. అందువలన ఆమెను ఏమన్నారట, నిరాధార అన్నారండి. అయ్యా, సర్వజగత్తుకు ఆవిడే ఆధారమై ఉన్నది. 133వ నామము నిరంజన. నిరంజన అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే, రంజనం అంటే పెయింటింగ్ అండి. కొంతమంది ఏంటంటే చూడండి, స్త్రీల్లో ఏదో కొంచెం బ్లాక్ అలా ఉన్నా కూడా వాళ్ళు మేకప్ చేసుకుంటారండి. అబ్బో తెల్లగా వచ్చేస్తారు ఆ మేకప్, అది దాని ప్రత్యేకంగా డబ్బులు ఇచ్చే ఇచ్చుకుంటారు. దాన్నే రంజనము అంటారు సంస్కృతంలో. ఆ రంజనము లేని స్థితి నిరంజనము. రంజనము అంటే ఒక విధమైన కోటింగ్, ఆ కోటింగ్ లేని స్థితి నిరంజనము. అమ్మవారు ఏంటంటే ఆత్మస్వరూపం. ఆవిడకి వేరే ఏమీ పైన మేకప్లే ఉండవండి. అయ్యా, ఆవిడకి ఇంకా మనం కారణం చెప్పాలంటే మన శరీరంలో ఉండే అనేక మలినాలండి. ఏమిటా మలినం అనేటంటే మనకు వ్యామోహాలండి. ఈ శరీరం ఉంది, శరీరమే ఆత్మ అనుకోని దానికోసం తట్టాలు పడిపోతుంటాం. చివరికి ఆ శరీరం దహనం అయిపోతుంది, ఆత్మ ఆత్మగా ఉంటుంది. అసలు నిజంగా ఆత్మ వేరంటే ఆత్మ కోరుకుండేది ఏంటి? పుణ్యం కోరుకుంటుంది. అది చేయం. ఈ శరీరం కోసం పాప పనులు చేస్తాం, శరీరమే ఆత్మ అనుకుంటున్నాం. దానికిటండి సంస్కృతంలో అణవమలము అని పేరిటండి దానికి. అయ్యా, జీవుడు దేహాన్ని ప్రారంభించడానికి ఏం చేస్తాడంటే కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించడం ఇవన్నీ చేస్తుంటాడు. దీన్ని కార్మణము అని పేరిటండి. భార్యాపిల్లలందు వ్యామోహాన్ని ప్రదర్శిస్తుంటాడండి. అయ్యా, ఇది మాయామలము అని పేరండి. దీనికి ఏంటి మలము అంటే దోషం. ఇటువంటి త్రిమలాలు అంటే మూడు లోపాలు మనకు మన జీవితంలో మనకు పుట్టుక నుంచి పోయే వరకు ఉంటుంటాయండి. ఇటువంటివి ఆవరణ, మాయా ఆవరణ. ఇటువంటి ఆవరణలు ఏమీ లేనటువంటి తల్లి కాబట్టి నిరంజన ఆవిడకి ఇటువంటి ఈ మాయతో ఆ మాయలో పడేసేది ఆమె, మాయలోంచి బయటికి తీసేది కూడా ఆమె. అందువలన ఆవిడ నిరంజన. 134వ నామానికి వచ్చేటప్పటికి నిర్లేప, ఇది కూడా అటువంటి అర్థమేనండి. నిర్లేప అంటే అర్థం ఏంటంటే, లేపనం అంటే ఏంటనమాట, ఇది కూడా ఒక విధంగా కోటింగ్ లాంటిది అనమాట అండి. కోటింగ్ అంటే ఏంటి, కర్మలతో సంబంధం. మనం పని చేస్తుంటాం, ఆ పైన వచ్చిన ఆ కర్మల యొక్క ఫలితం మన మీద మన కోటింగ్ అనమాట, మనకు పడిపోతుంది, ఇంకా అది వదలదు. అది మామూలుగా ఈ పౌడర్లు మలినాలు అయితే వదులుతుంది, ఈ కోటింగ్ వదలదండి. ఆమెకి అమ్మవారికి తన యొక్క జ్ఞాన ప్రభావము చేత కర్మ సంబంధం ఏమీ ఆవిడకుండా చేస్తుంది, మంచి వాళ్ళని కాపాడుతుంది, చెడ్డవాళ్ళని శిక్షిస్తుంది. కానీ ఆవిడకి ఆ ఫలితం ఆవిడకి అమ్మవారికి ఉండదు. మనం కూడా అమ్మవారి పాదాలు నమ్ముకొని అమ్మ నువ్వే దిక్కు, సమస్తం నీకే అర్పిస్తానంటే మనకు ఉండదు. ఆ జ్ఞానం మనకు కావాలి. అందువల్ల ఆ జ్ఞానం పొందడానికి ఏంటి, నిర్లేప, అమ్మవారి యొక్క ఆ స్వరూపాన్ని మనం ఆశ్రయించాలి. ఇంకా 135వ నామం నిర్మల. నిర్మల అంటే అర్థం ఏంటి, నిర్మల అని పేర్లు కూడా పెట్టుంటారండి కొంతమంది నిర్మలాదేవిని. నిర్మల అనే మాటకు అర్థం ఏంటంటే మలినములు లేనిది అనండి, స్వచ్ఛమైనది అనమాట అమ్మవారు. పైన చెప్పాం కదండి, ఆవరణ, ఆత్మనే శరీరాన్ని ఆత్మనుకోవటం, భార్య పిల్లల ఏమో వ్యామోహం, ఇవన్నీ మలాలు. ఇవన్నీ అటువంటి మలములు లేనిది నిర్మల. మలం అంటే ఏదో మనకు చెడ్డ మాటలాగా అనిపిస్తుంది, మలినం అటువంటి లేదు నిర్మలాదేవి. అటువంటి అమ్మవారిని మనం ఆశ్రయిస్తే మనం కూడా నిర్మల స్వభావంలో అవుతామని మనవి చేసుకుంటూ స్వస్తి.